హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యముల కింద పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడలాగున ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, సర్వోత్తమునికి వందనాలు నా ప్రభువా, జీవము గల దేవానికి నా ప్రభువా. అవునైనా ఈ రోజు నా ప్రభువా నీ యొక్క పక్షాన నా ప్రభు నిలబడి ఉన్నాం నైనా. మేము కాదు అయినా మాట్లాడేవారు నా ప్రభు, మీరే మాట్లాడమంటున్నాం. మీరే మాట్లాడి సహాయం చేయమని, మమ్మలను నాకు నా ప్రభు నీకు బూరగా వాడుకుని సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మహిమ కలుగును గాక. దేవుని యొక్క నామాన్ని మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఏమి మాట్లాడడానికి ఉన్నాడంటే, ప్రతి విశ్వాసి విశ్వాసము కలిగిన ఆత్మను పొంది ఉన్నాడు. హల్లెలూయా. ప్రతి ఒక్క మానవుడు దేవుని యొక్క పోలికలే పోలిక ద్వారానే ఆయన ప్రతి ఒక్క మానవుడు సృజించబడ్డాడు. ఎస్, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక అయితే ఎవరి యొక్క విశ్వాసం యొక్క ఆత్మ విశ్వాసం యొక్క విశ్వాసం యొక్క కలిగిన ఆత్మను ప్రతి ఒక్క మానవుడు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. నాలో నాలో జీవము గల దేవుని యొక్క పరిశుద్ధాత్మ నాలో నింపబడింది ఉంది అని విశ్వాసం చేత ఎప్పుడైతే నమ్ముతూ ఉన్నావో అప్పుడు నీలో విశ్వాసము పెరిగి ఆత్మ, నీలో ఉన్న ఆత్మ బలపడి స్థిరపడి నిన్ను ముందుకు అడుగు వేసి నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఎలా ఉండాలి తెలుసా? దేవుని భయభక్తి కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యానుసారంగా నడుస్తూ ఉండాలి.
హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యానుసారంలో వాక్యానుసారం జీవిస్తూ ఉండాలి. ఇంకేం తెలుసా? విశ్వాస నావలో కూర్చున్నట్టుగా నీ జీవితం ఎలా ఉండాలి తెలుసా? అలానే కూర్చుని ఉండాలి. అవునా? ఏ నావలో ఏ నావలో ప్రయాణం చేయాలి తెలుసా? ఏ నావలో ప్రయాణం చేయాలి? విశ్వాసం అనే నావలో ప్రయాణం చేయాలి. అవునా కదా? దీనికి ఉదాహరణగా ఒక చిన్న చెప్తా. ఈ జాలర్లందరూ, జాలర్లు అంటే చేపలు పట్టేవారందరూ వలలు వేస్తున్నారు, వలలు వేస్తున్నారు, వలలు వేస్తున్నారు కదా. కానీ ఒక్క చేప కూడా పడత పడ్డదా? పడలేదు. కానీ పొద్దుల పొద్దుల పొద్దంతా కష్టపడి కష్టపడి వాళ్ళు వేసి వేసి అలసిపోయి వాళ్ళు రాకట కదా, వాళ్ళు రాకట యేసు ప్రభుకు ఎదురు అయ్యారు. ఎదురయ్యారు కదా, అయ్యారు. యేసు ప్రభుతో చెప్పిన మాట ఏంటి? పొద్దుల వేసినాం కానీ ఒక్క చేప పడలేదయ్యా అంటే అప్పుడు యేసు ప్రభు అన్నాడు తెలుసా, ఇప్పుడు మీరు పోయి కదా వలలేయండి అని చెప్తాడు. ఎప్పుడు అది ఎప్పుడు తెలుసా? అది చీకటి పడుతున్న సమయంలో. వీళ్ళు పొద్దున్న కష్టపడి ఒక చేప లేదు, కానీ యేసు ప్రభు ఏం ఏం చెప్తున్నాడంటే ఆ యొక్క చీకటి పడ్డ సమయంలో పోయి ఆ మీ యొక్క జాలర్లు వలలేయండి అని చెప్పాడు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? దేవుని యేసు ప్రభు యొక్క నమ్మకం ఉంచి యేసు ప్రభు యొక్క పైన విశ్వాసం కలిగి కలిగి వాళ్ళు ముందుకు అడిగేసేసి రాత్రి వేళ సమయంలో వలలను ఎదుదల్లారు. రాత్రి వేసిండ్రా పగలేసిండ్రా? రాత్రేనా? రాత్రి వేశారు. రాత్రి వాళ్ళు వేసి గుంజుతా ఉంటే విస్తారమైన చేపలు వచ్చాయి. వచ్చాయలేవు? వచ్చాయలేవు? కనుక ప్రేమైన కుమార కుమార్తె, మన జీవితంలో కూడా నీవైతే ఎప్పుడైతే విశ్వాసము కలిగిన నావల నువ్వు ఉంటే, అవునా, విశ్వాసము కలిగిన ఒక నావల జీవిస్తూ ఉంటే నీ యొక్క జీవితము కూడా ఫలించి అభివృద్ధి పరిచి దానికి పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకో విషయము, వల యొక్క పడవ సముద్రం నుంచి పోతూ పోతుండగా పెను తుఫాన్ వచ్చింది అక్కడ. అవునా? వచ్చిందా? పెను తుఫాన్ వచ్చింది. మరి ఆ పడవలో యేసయ్య ఉన్నాడా లేదా? ఉన్నాడా? ఉన్నాడా? దోణిలో పడుకొని ఉన్నాడు కదా. ఆ పెను తుఫాన్ వచ్చింది. వచ్చేటప్పుడు ఆ తుఫానంతా రేగిపోయింది కదా. అపవాదైన సాతాను యొక్క క్రియలు ఏర్పడ్డాయి. ఆ పడవ మునిగిపోతుంది. ఈ పడవలో దోణిలో పడుకున్న నా యేసయ్య ఎక్కడ ఉన్నాడు? మళ్ళా జలముల పైన అక్కడ ఒడ్డు పైన కనబడుతున్నాడు. అక్కడ ఆయన అక్కడ ఏం చేసి తెలుసా? ఆ యొక్క ఆ పెను తుఫాను ఆపాడు, గద్దించాడు. గద్దించాడా లేదా? గద్దించాడు. అప్పుడు పేతురు ఉన్నాడా? అలా అలా ఎవరున్నారు? పేతురేనా ఉన్నది? పేతురు. ఆ యొక్క తెల్ల కనబడతా ఉంటే వీళ్ళందరూ భయపడ్డారు. అక్కడ ఏమని భయపడ్డారు? భూతము అని భయపడ్డారు. భయపడ్డారా లేదా? భయపడ్డారు. భయపడ్డ తర్వాత అప్పుడు ఈయన భయపడకండి, నేనేం అని కలిగి ఆయన తెలియజేశాడు. ప్రభువా, పేతురు అన్నాడు, ప్రభువా నీది నువ్వైతే నువ్వు నీళ్ళల్లో నడిచినట్టుగా నన్ను కూడా నడిపించగలవా అన్నాడు. అక్కడ నీ విశ్వాసమే నిన్ను నడిపిస్తుంది అని చెప్పాడు అక్కడ. అవునా? పడవ పడవల నుంచి నీళ్ళల్లో అడుగు పెట్టాడు పేతురు. పేతురు ఎలా కాదా? పెట్టాడు.
ఆ? విశ్వాసము చేత అడుగు పెట్టాడు, ఇంకో అడుగు కూడా నీళ్ళలో పెట్టాడు. నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చిన తర్వాత అక్కడ పేతురుకు అవిశ్వాసం కలిగి ఉంది. అంతే, అవిశ్వాసము కలిగి ఉంది. ఆ కాలు మునుగుతా పోతే, అయ్యా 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 ప్రభో ప్రభో నన్ను కాపాడయ్యా నన్ను కాపాడయ్యా అన్నాడు అక్కడ. అప్పుడు ఆయన లేపాడా లేదా? అయితే విశ్వాస నావ ఏడుంది? విశ్వాస నావ ఏడుందో తెలుసా? నువ్వు నడుస్తున్న యొక్క నడవల్లో విశ్వాస నావ ఉంది. ఆ యొక్క విశ్వాస నావలో నువ్వు నువ్వు కూర్చొని నువ్వు కూర్చొని ఆయన స్తుతిస్తూ కనపడుతుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇది తెలుసా ఆయన యొక్క ఆత్మను ప్రతి ఒక్కరి పైన కుమ్మరిస్తూ ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మన జీవితం ఎలా ఉండాలి తెలుసా? విశ్వాసము చేత కలిగి ఉండి ఆయన యొక్క వాక్యానుసారంగా జీవించడానికి, ఆయన యొక్క వాక్యానుసారంగా పరిశుద్ధాత్మ దేవుడు నడవ నడవాలని ప్రేరేపిస్తున్నాడు. రెండో కొరింథీ నాలుగు పదమూడు.
కృప ఎక్కువ మంది ద్వారా కృప ఎక్కువ మంది ద్వారా
కృప ఏమాట? కృప ఎక్కువ మంది ద్వారా
ప్రబలి దేవుని మహిమ
ప్రభువారు దేవుని మహిమ నిమిత్తము
నిమిత్తము కృ- కృతజ్ఞతాస్తుతులు
కృతజ్ఞత స్తుతులు
విస్తరింపజేయును చేయలాగును చేయలాగున
విస్తారింప చేయలాగున సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి.
సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి.
హల్లెలూయా. ఇలా హల్లెలూయా. ఏం తెలుసా? సమస్తమైనవి మీ కొరకు చేయబడినవి ఉన్నవి. కృప విస్తారం కలిగి ఉన్నదట. అవునా కదా? అవునా కదా? విశ్వాసం చేత వాళ్ళకు ఏం చేశాడు తెలుసా? ఆ జాలలకు చెప్పాడు. అక్కడ ఏం చెప్పాడు? మీరు వలలేయండి చేపలు పడతాయని చెప్పాడు. విశ్వాసంతో చేత వేశారా? వేశారా? ఆ యొక్క ఆ చీకటి సమయంలో విస్తారమైన చేపలు పడ్డాయా? అంటే వారు దేవుడి పైన విశ్వాసం కలిగి ఉన్నారా? ఆ జాలలను, ఆ పట్టు జాలలను తెలుసా మించి మించి ఇంకా జాలలుగా పరిశుద్ధాత్మ దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆ జాలలలో యేసయ్య శిష్యులుగా మారా మారి ఉన్నారా లేదా? మారారా? దేవుని యొక్క ప్రణాళిక ఎలా ఉందో అలా కలుగుతూ ఉంది. కృప విస్తారమై ఉంది. దాన్ని గైకొనకుండా అపవాదు చేత లోబడి ఉన్నాం. అపవాదు చేత లోబడి ఉన్నాం కనుకనే కృప నిరంతరం లేకుండా ఏమైతుంది తెలుసా? ఏమైతుంది తెలుసా? ఏమైంది తెలుసా? కృప నిరంతరం లేకుండా అపవాదికి దగ్గరై దేవునికి దూరం అవుతున్నాం. కనుక ప్రియమైన కుమార కుమార్, నీ యొక్క జీవితంలో ఏమైతే కలిగిందో దేవునికి తెలుసు, నీకు తెలియదు, నాకు ఎవరికి తెలియదు. ఆయన ప్రణాళిక ఎలా జరుగుతుందో అలా పరిశుద్ధాత్మ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కీర్తన నూట పదహారు పది.
నేను అలాగు మాట్లాడి
నేను నేను అలాగ మాట్లాడి నేను అలాగ మాట్లాడి నమ్మిక ఉంచి తిని
నమ్మిక ఉంచి తిని నేను మిగుల మీ మిగుల
నేను మిగుల నేను మిగుల బాధపడిన వాడను కదా.
బాధపడిన వాడను.
దేవుని పైన నమ్మకం ఉంచి నేను చెబుతూ ఉన్నాను. నేను ఆ నమ్మకం లేనివాడు ఏం చేశాడ? మిగిలిన బాధపడుతూ ఉంటాడట. బాధలో నీలో కలుగుతుందంటే ఆ విశ్వాసం అనే యొక్క నిలకడమైన విశ్వాసం నీ యొక్క జీవితం లేదు. అందుకే అపవాదైన సాతాను ఏం చేస్తాడు తెలుసా? మంచిగా తన కవికిట్లో ఒత్తుకొని అద్దుకొని బురద మడుగులో పడేస్తాడు. జాగ్రత్త. ఎక్కడ ఉందో తెలుసా బురద మడుగు? ఎక్కడ ఉంది? ఎక్కడ తెలుసా? పందుల గుంప. పందుల గుంపలు ఎక్కడ ఉంది? పందుల గుంప దగ్గర ఏముంటుందో తెలుసా? అపవాదన సాతాను లూసిఫర్ ఉంటాడా లేదా? దయబడ్డ కుమారుని దగ్గర నుంచి పిలిచి ఆ దయ్యంతో మాట్లాడుతుంటే ఆ దయ్యం తెలుసా, అయ్యా ఏడికి పోవాలి చెప్పయ్యా అన్నాడా లేదా? నువ్వెక్కడ ఎక్కడ ఎక్కడ నా స్థానం ఎక్కడ నువ్వు చెప్తే నా ఆడికే పోతా అని చెప్పాడు అక్కడ. చెప్పాడు లేదా? ఏం చెప్పాడు అక్కడ? స్థానం ఏంటిది? అక్కడ ఒడ్డు పడ పందుల గుంపు చూసినావా, ఆడికి పో అని చెప్పాడు అంతే. ఒక్క పంది లేదు, అన్ని చచ్చిపోతాడు. అంత భయంకరమైన యొక్క క్రియ అపవాదైన సాతాన్దే. ఆ జీవితము అపవాదైన సాతాను యొక్క జీవితము మనుషులకు కూడా మనుషులకు కూడా పూస్తూ ఉన్నాడు, మనుషులు కూడా ప్రేరేపిస్తున్నాడు. ఎందుకో తెలుసా? నేను అలానే ఉండాలనుకుంటున్నావు కదా. నీ జీవితం ఏందో తెలుసా? అందమైన జీవితము. ఆ అందమైన జీవితంలో ఎక్కడ ఉంటుందో తెలుసా? పరలోక రాజ్యానికి వారసత్వం అవుతుంది. ఆ అందమైన జీవితాన్ని అపవాదికి అపవాదికి టచ్ అయ్యి అపవాది అడుగులు జడిగి నడిచి ఆ అందాన్ని ఆ అందాన్ని పెంకబట్టిన మసిలాగా పూచుకొని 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 పురుగులు పట్టుకొని యొక్క జీవితంగా మార్చబడుతున్నాం. అందుకనే దేవునికి నువ్వంటే ఇష్టం లేదంటే ఇప్పుడు మరి దేవునికి నువ్వంటే ఇష్టం లేదు, కానీ దేవునికి ఇష్టమైందో తెలుసా? ఆయన స్తుతిస్తూ కనపరుస్తున్న వారే, ఆయనకు వాక్యానుసారం జీవించిన వారే, ఆయనకు నమ్మకము కలిగిన వారే, ఆయన యందు భయం కలిగిన వారే, ఆయన పరలోక స్వరం విన్నవారేట. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏడాకి సిద్ధంగా ఉన్నాడు. జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడానికి మనము ట్రై చేయాలని పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది,
కుటాసాక్ష్యము నశించును,
కుటాసాక్ష్యము నశించును,
విని మాటలాడువాడు
విని మాట్లాడువాడు సత్యము పలుకును.
సత్యము పలుకును.
హల్లెలూయా.
హల్లెలూయా.
కుటా సాక్ష్యం ఏమవుతుంది? నచ్చిపో నశించిపోతుంది. కుటా సాక్ష్యం ఏంటో తెలుసా? అబద్ధ సాక్ష్యములు ఏమవుతాయి?
నశించు.
నశించిపోతున్నాయి. కుటా సాక్ష్యం అంటే ఒక్క కాడ గుంపులో కూర్చోండి, అమ్మకళ్ళకు కూర్చొని ఏం చేస్తారు తెలుసా? ఒకరి మీద లేని పోని లేని పోని లేని పోని కదా అంటగట్టి అండగట్టి అండగట్టి అక్కడ జరిగింది ఒకటైతే ఇక్కడ దాన్నే తీసుకొచ్చేసి పది మంది దగ్గరికి పంచుతూ పంచుతా పోతే పోతా ఉంటే దానికి ఇంకొక తోక యాడవుతుంది. అర్థమైందా? ఇంకొక తోక ఆడ ఆ తోకాట ఏమవుతుందో తెలుసా? ఆ తోక ఏమవుతుందో తెలుసా? ఏ ఆ తోక కలిగిన సాక్ష్యము నశించిపోతుంది. అర్థమే తెలుసా? దేవునికి కోపం ఆ తోక సాక్ష్యమును తెలుసా ఆయన కాళ్ళ కింద నిలదొక్కుతాడు. అంటే అర్థమైంది తెలుసా? ఆ తోక సాక్ష్యము పుట్టించువాడే అపవాదన సాతాను. అవునా? ఇప్పుడు ఉండే
మీలా విని మాటలాడువాడు
విని మాట్లాడువాడు సత్యము పలుకుతాడు అంతే.
సత్యము పలుకును.
ఏదైతే వింటున్నాడో దాన్ని పలకడానికి సిద్ధంగా అవుతాడు. కానీ లేని పోని అంటగట్టే తోక సాక్ష్యాలు నశించిపోతాయని చెప్తున్నాడు ఇక్కడ. మరి విని మాట్లాడవాడు చూచుట కంటే విని మాట్లాడు మాట్లాడే వాడి యొక్క సాక్ష్యమే కరెక్ట్ దేవుని సన్నిధిలో. ఎంత తెలుసా? చూచుట నమ్ముడు కంటే చూడక నమ్మడమే అది పరలోక రాజ్యానికి వారసత్వం. అవునా కాదు కదా? ఇక్కడ న్యాయ తీర్పులన్నీ ఇక్కడ న్యాయ తీర్పులన్నీ బైబిల్ నుంచి తీయబడినాయి. అవి సత్యము అసత్యమైన మాటలే తెలుసా? యేసు ప్రభు యొక్క ఉన్న కాలములో జడ్జి ఉన్నాడు. ఎవరు? న్యాయపతి. ఎవరు? పిలాతు. పోంతి పిలాతు ఉన్నాడా లేదా? పిలాతు ఉన్నాడు. పిలాతు న్యాయము యేసు ప్రభు పైన న్యాయము తీర్చడానికి ఎంత సఫలపడ్డాడు అక్కడ. యేసు ప్రభు యొక్క తప్పే లేదు, కానీ దైవ నిర్ణయం అది. అలా ఆ పిలాతుతో దేవుడు మాట్లాడాడు అక్కడ, దైవ నిర్ణయము అలాగా కలగజేశాడు. చివరిగా రోమా ఒకటి పన్నెండు,
ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన
కృపావరమైనదనియు
ఆత్మ సంబంధమైన కృపవరమైనను
మీకిచ్చుటకు మిమ్మును చూడవలెనని మిగులు మిగుల ఆపేక్షించుచున్నాను.
మీకిచ్చుటకును మిమ్మను చూడవలనని మిగుల అపేక్షించుతున్నాను. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన యొక్క వరములు మీకు ఇయ్యడానికి నేను వేచి చూస్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? నీలో ఉన్న ఆత్మ బిడ్డ నాది అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీది కాదు, ఎక్కడ దొరకదు అది. ఆ ఆత్మ బింది యొక్క ఆత్మ యొక్క ఆ యొక్క ఆత్మ బింది ఏ భూలోకంలో దొరకదు, ఏ షాప్లో దొరకదు, అర్థమైనా? ఏ ఫంక్షన్లో దొరకదు. ఎక్కడ తెలుసా? పరలోక రాజ్యంలో దొరుకుతుంది. అది అది తెలుసా? నా యెహోవా దేవుని అంది. అదే ఆత్మ యొక్క సంబంధం. ఆ యొక్క ఆత్మ సంబంధం బలపరచడానికి ఏమన్నా తెలుసా? జీవమైన బైబిల్లో, బైబిల్ గ్రంథంలో ఆత్మ సంబంధం యొక్క వాక్కులు ఉంటాయి. ఆ వాక్కులను విని విని అనుసరించినప్పుడు నీ యొక్క ఆత్మ బలపరుస్తుంది. కనుక ప్రియమైన కుమార కుమార్తె, యుగ జీవితంలో ఏమి కలిగి ఉన్నా? నువ్వు ఆత్మ సంబంధం చేత కలిగి ఉన్నావా? అపవాది చేత మునిగి ఉన్నావా? అపవాది చేత మునిగి ఉన్నట్లయితే దేవునికి నువ్వు ఇష్టం లేదు. ఆత్మ సంబంధం యొక్క వారైతే పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు ఇష్టం కలిగి ఉన్నావు. కనుక ఇప్పుడు నువ్వు తీర్మానం తీసుకొని తీర్మానం చేసుకొని దేవుని సన్నిధిలో ఒప్పుకో. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ భాషికందలరమ పరిశుద్ధాత్మ దేవ సహాయకునికి వందనాలయ్యా. నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు నమ్ముచున్న వారు కనుక మీరే సహాయమును సహాయించమని, వింటున్న ప్రతి ఒక్క మాట నా ప్రభు మీరే బలప సహాయించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.